శ్రీమాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని పన్నెండు రాసులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నది ఎలా ఉంటుంది నాకు విదేశాలకు వెళ్ళాలి నాకు విజా ఉందా లేకపోతే నాకు వ్యాప రాజకీయంగా ఎలా ఉంది ఏదో రకమైనటువంటి ప్రశ్నలు ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలా మంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది అందుకే చెప్తున్నాను మీ వ్యక్తిగతంగా ముప్పై శాతం మాత్రమే వస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు రైట్ కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాడిని సంప్రదించండి ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ దైవాన్ని నమ్మండి శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయినాడ్స్ అని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది అందులోను ఈ నెల కుంభరాశికిలో ఉన్నటువంటి ఒక నక్షత్రమైనటువంటి అయినటువంటి సతభిషా నక్షత్రానికే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున రాబోతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నెల కుంభరాశి వారు ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సామాజికంగా మీరు అన్ని రకాలుగా కూడా మీ యొక్క ప్రతి చర్యను గమనిస్తూ జీవించాలని కూడా చెప్పడం జరుగుతుంది మరి గ్రహాలు ఎలా ఉన్నాయి అనంటే సూర్యుడు మొదటి భాగంలో సింహంలోను సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యాలోను భాగస్వామ్య రహస్య లావాదేవీల మీద కూర్చుంటున్నాడు బుధుడు కన్నీలో బలంగా రుణాలు కోర్టు కేసులు ఇవన్నీ మీద కూర్చుంటున్నాడు శుక్రుడు సింహంలో వివాహ సంబంధాలు భాగస్వామ్యం పాఠ మీద కూర్చుంటున్నాడు కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఆరోగ్యం వాటి మీద కూర్చుంటున్నారు గురుడు మిథునంలో సృజనాత్మక పిల్లల శ్రేయస్సు మీద కూర్చుంటున్నారు శని వక్రీకరించి మీరాశిలోనే కఠిన పరీక్ష సాహసం సహనం అవసరం అని కూడా చెప్తుంది రాహుకేతు మీనంలోను కన్యంలోను ధన రహస్య వ్యవహారంలో కూర్చుంటున్నారు తీసుకుంటే ఉద్యోగస్తులకి పదోన్నతి ఆలస్యంగా అవుతుంది లేదా పదవులే పోయే అవకాశాలు ఉన్నాయి ఇదేంటి గురుగారు ఇలా చెప్తున్నారు అంటే అవునండి ఈ నెల కుంభరాశి వారు చాలా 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 జాగ్రత్తగా ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమానికి ప్రేరేపింపబడతారు జాగ్రత్త దానివల్ల మీ ఉద్యోగమే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి జాగ్రత్త ఐటీ నాన్ ఐటీ ఈ రెండు సెక్టర్లు కూడా హ్యూజ్ వాలంటీర్గా ఉంటుంది ఉద్యోగాలన్నీ కూడా జాగ్రత్త పడండి ఆల్టర్నేటివ్ ఇన్కమ్ గురించి కూడా మీరు ఆలోచించడం మంచిది వ్యాపారులకి భాగస్వామ్య వ్యాపారస్తులకి కొంచెం డాక్యుమెంటేషన్ కరెక్ట్గా చూసుకొని వ్యాపారం చేయండి కొత్త వ్యాపారులకి దేనికి కూడా మొగ్గు చూపికండి ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నదమ్ముల దగ్గర కానీ సమాజంలో కానీ లేదా బ్యాంక్ చిట్ ఫండ్స్ వ్యవహారాలు మార్కెట్లో కానీ ఏ రుణాలు పొందాలన్నా ఏ ఆర్థికమైనటువంటి లావాదేవీలు పొందాలనుకున్నా కూడా జాగ్రత్త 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 వ్యవసాయదారులకి వర్షపాతం అనుకూలం పంటలు బాగా ఉంటుంది షేర్ మార్కెట్ శుక్ర ప్రభావం వల్ల లాభం కాస్త కనబడినా రిస్క్ మాత్రం విపరీతంగా ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధులకి కాస్త గడ్డు కాలమే కూడా చెప్పచ్చు ఈ సర్వీస్ సెక్టార్లో ఉన్న ఉద్యోగస్తులు కూడా చాలా గడ్డు కాలం చెప్పచ్చు రాజకీయ నాయకులు ఎంత సైలెంట్ గా ఉంటే అంత మంచిది తీర్థయాత్రలకు వెళ్ళండి ఎవరితోనూ మాట్లాడకండి మీరు ఇతరుల గురించి మాట్లాడండి అది మీ యొక్క వ్యక్తిగతానికే ఇబ్బందికి వచ్చే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తల మధ్య కుటుంబంలో సఖ్యత లోపమై గొడవలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అసాంఘిక కార్యక్రమాలు కుటుంబంలో చేయకండి అన్నదమ్ముల మధ్య ఆర్థిక వివాదాలు పీక్ లోకి వెళుతుందని కూడా చెప్పచ్చు స్త్రీలకు కుటుంబ సభ్యుల మధ్య కాస్త ఘర్షణ వచ్చే అవకాశాలు ఉంటాయి ప్రేమికలు గొడవపడి విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి ఇంకా విద్యార్థులకు వచ్చేటప్పటికీ పోటీ పరీక్షల్లో చాలా కష్టపడి చదవాలి విదేశీ విద్యార్థులకి అవకాశాలు అడ్డంకులు వీసా ప్రాబ్లమ్స్ యూనివర్సిటీల ప్రాబ్లమ్స్ చాలా రకాలుగా మీరు స్ట్రెస్ పొందుతున్నారు సైన్స్ టెక్నాలజీ రంగం వారికి కాస్త బాగుందని కూడా చెప్పచ్చు ఆహార వ్యాయామం ఖచ్చితంగా చేయాలి కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని కూడా చెప్పచ్చు మోకాలు నొప్పి స్కిన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన వచ్చిన ఉంటుంది ఫ్యాటీ అన్ని కూడా పెరుగుతుంది ఫ్యాట్ కంటెన్షన్ కూడా పెరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాలని కూడా చెప్పచ్చు మీరు పార్ట్నర్షిప్లో లో కొన్నటువంటి ఆస్తులు కానీ లేకపోతే వ్యాపారంలో దాంట్లో గొడవలు వచ్చి విడిపోయే అవకాశాలు బాగా ఉన్నాయి ఓవరాల్ ఈ నెల చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అదృష్టం కలిగించే రంగు నీలం మరియు నలుపు అదృష్ట దిశ వాయుమ్యం ఆరు పదిహేను ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది అదృష్టం రోజులు చంద్రాష్టమం రెండు మూడు మరియు ముప్పై వచ్చే నెల మొదటి తారీఖు వరకు కూడా ఉంటుంది కాబట్టి ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి మాట్లాడేటప్పుడు ఇతరులతో సంతకం పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త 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 ఓవరాల్ కుంభరాశి మిత్రులారా అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయం అని కూడా చెప్పడం జరుగుతుంది ఏం చేయాలి దీనికి శివుడికి రుద్రాభిషేకం చేయండి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి ఓం నమ శివాయాన్ని పారాయణించండి ఓం శనైశ్వరాయ మహాన్ ప్రార్థన చేయండి ఆయన దగ్గర ప్రార్థన చేస్తే చాలట శని భగవాను నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం దేహిమే బుద్ధి వహిస్తాం శనేశ్వర నేనింత తట్టుకోలేనయ్యా నువ్వు నాకు మంచి అనుగ్రహాన్ని కలిగించు దేహిమే బుద్ధి వైశిష్టం దేహిమే నిత్యే గుణం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే షరేశ్వరా నాకు మానసికమైనటువంటి శక్తిని ఇవ్వండి తట్టుకునేటట్టుగా అని ఆయన ప్రార్థన చేసి ఆయన కారుణ్య కటాక్షాన్ని పొందండి ఇంకను మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శివాలయంలోనూ నవగ్రహాల దగ్గర వెలిగించండి